Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు మన వీడియోలో రంజాన్ స్పెషల్ స్వీట్ రెసిపీగా షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ sheer khurma. ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా దీని రుచి అయితే ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీనేనండి. రంజాన్ నెలలో ప్రతి ఒక్క ముస్లిం ఇంట్లో ఈ షీర్ కుర్మాని తప్పకుండా ప్రిపేర్ చేసుకుంటారు. ఈ sheer khurma లేకుండా ఈద్ అనేది ఇన్కంప్లీట్ అనే చెప్పాలి. రంజాన్ నెలలో ఉపవాసం తర్వాత ఈ షీర్ కుర్మాని తీసుకుంటారండి. ఈ రెసిపీలో డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా వేయడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్, న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉండి తక్షణ శక్తినిస్తాయి. సులువుగా కూడా డైజెస్ట్ అవుతుందండి. ఓకే, sheer khurma రెసిపీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కిస్మిస్, వాటర్ మెలన్ సీడ్స్ తప్ప మిగిలిన అన్ని డ్రై ఫ్రూట్స్ని ఓవర్ నైట్ నానబెట్టానండి. ఇవి వచ్చేసి చిరోంజీ అంటారు కదా, తెలుగులో సారపప్పు అంటారండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లోనూ కిరాణా షాపుల్లోనూ దొరుకుతుంది. ఈ షీర్ కుర్మాలో మెయిన్ ఇంగ్రీడియంట్గా దీన్ని వేస్తారండి. మ్యాక్సిమం మిస్ చేయకుండా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ దొరకపోయినట్లయితే స్కిప్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. వీటిని నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నానబెట్టాను. అలాగే ఒక పదిహేను జీడిపప్పు, ఐదు ఎండు ఖర్జూరం, అలాగే ఒక పదిహేను వరకు బాదం, రెండు టేబుల్ స్పూన్ల పిస్తా, ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ మిలన్ సీడ్స్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ని తీసుకున్నానండి. వీటన్నింటినీ ఓవర్ నైట్ నానబెట్టాను. చూడండి, చాలామందికి సారపప్పు అన్న చిరోంజీ అన్న తెలియదు కదా, ఇదేనండి మనకి నానబెట్టక ముందు ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత ఎండు ఖర్జూరం మనకి నానబెట్టక ముందు గట్టిగా ఉంటుందండి, నానబెట్టిన తర్వాత కాస్త సాఫ్ట్గా తయారవుతుంది. ఈ విధంగా ఓవర్ నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కిస్మిస్, వాటర్ మిలన్ సీడ్స్, బాదం, ఎండు ఖర్జూరం, జీడిపప్పు, చిరోంజీ వీటన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టి ఉంచండి. తర్వాత సన్నటి సేమ్యాన్ని తీసుకోవాలండి. దీనిని మనకి మార్కెట్లో sheer khurma సేమ్యా అని అడిగితే ఇస్తారు. ఈ సేమ్యా కాస్త పొడుగ్గా ఉంటుంది. వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా విరుచుకుని యూజ్ చేయాలి, లేదంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇది నేను ఇక్కడ పావు కేజీలు సగం వరకు తీసుకున్నానండి. ఈ సన్నటి సేమ్యాతో sheer khurma చేసినట్లయితే చాలా బాగుంటుందండి. సేమ్యా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. మీకు ఈ సేమ్యా ఇష్టం లేనట్లయితే నార్మల్ సేమ్యా ఉంటుంది కదా, దాంతోనైనా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులోకి మనం తీసుకున్న కిస్మిస్ ఉంది కదండి, దానిని వేయించి పక్కకి తీసేసిన తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ని వేస్తానండి. అన్నిటితో పాటు కిస్మిస్ని వేసామంటే సరిగా వేగదు.
అందుకని ఈ విధంగా వేగిపోయిన కిస్మిస్ని పక్కకు తీసేసి ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటన్నింటినీ ఒకేసారి నేతిలోకి వేసేసుకుంటున్నాను. ఇలా నేతిలోకి వేసుకున్న డ్రై ఫ్రూట్స్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదండి, మనకి వేగినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కాస్త మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి, నెయ్యి కరిగిన తర్వాత అందులోకి మనం విరిచి పక్కన పెట్టుకున్న సేమియా ఉంది కదండి, దానిని మెల్లింగా వేసేసుకోవాలి. మరీ చిన్న చిన్నగా విరిచేయకుండా కాస్త ఈ విధంగా పొడుగ్గా ఉంచుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుతూ సేమియాని విరిగిపోకుండా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా సేమియా విరిగిపోకుండా అలాగే మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత జాగ్రత్తగా సేమియాని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ కడాయిలోనే ఉంచేసామంటే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతుంది ఆ వేడికి, సన్నటి సేమియా కదా. తర్వాత అదే కడాయిలోకి నేను ఇక్కడ ముప్పావు లీటర్ వరకు పాలను తీసుకుంటున్నానండి. ఈ షీర్ కుర్మాకి పాలు కాస్త చిక్కగానే ఉండాలండి, అలాగే వాటర్ని కూడా వేయకూడదు. ఇక్కడ వచ్చేసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి లీటర్ వరకు పాలు పడతాయండి, కానీ నేను ముప్పావు లీటరే తీసుకున్నాను. యాక్చువల్గా మా ఇంట్లో మిల్క్ని అంత ఇష్టపడరండి, అందుకని కీర్లో మిల్క్ అంత కనబడకుండా ఉండేటట్టు నేను తక్కువ తీసుకున్నాను. మీరు పాలని లీటర్ వరకు తీసుకోవచ్చు. ఈ విధంగా పాలు ఒక పొంగొచ్చి ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత అందులోకి మనం ముందు వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసేయాలి. డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాలలోకి నేను షుగర్ని, కండెన్స్డ్ మిల్క్ని రెండింటిని ఈక్వల్గా తీసుకుంటున్నానండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని, అలాగే మూడు టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ని వేస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల షీర్ కుర్మాకి క్రీమీ టెక్స్చర్ వస్తుందండి, అలాగే టేస్ట్ కూడా మంచి రిచ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం నార్మల్గా షుగర్ వేసి చేసిన షీర్ కుర్మాకి అలాగే కండెన్స్డ్ మిల్క్ వేసి చేసిన షీర్ కుర్మాకి మనం తింటుంటే తేడా తెలిసిపోతుందండి. sheer khurma టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు చూసారా ఇంట్లో వండుకున్న సేమియాకి ముస్లింలు వండి ఇచ్చిన షీర్ కుర్మాకి చాలా డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా రెండింటిని వేసి చక్కగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేస్తున్నానండి. ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ని, కండెన్స్డ్ మిల్క్ని పాలలో చక్కగా కరిగేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల sheer khurma మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసిన తర్వాత ఎక్కువ కదిపేయకుండా జస్ట్ అలా మనం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి, విరిగిపోకుండా. ఎందుకంటే ఈ సేమియా తొందరగా ఉడికిపోతుంది, మనం వేయంగానే ఉడికిపోతుందండి. అందుకని చివర్లో వేసాము. ఈ విధంగా సేమియాని వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే మనకి sheer khurma రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఒక టీ స్పూన్ వరకు రోజ్ వాటర్ని వేస్తున్నాను. మీరు ఈ రోజ్ వాటర్కి బదులు డ్రై రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, వాటినన్నా వేసుకోవచ్చు, లేదా కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి కూడా వేసుకోవచ్చు. కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి వేయడం వల్ల షీర్ కుర్మాకి మంచి కలర్ వస్తుంది. నేనైతే ఇక్కడ వేయడం లేదు. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఫైనల్గా మనం వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా ఉన్నప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా తినాలంటే అలా మనం ఈ షీర్ కుర్మాని తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో డెలీషియస్గా ఉండే ఈ sheer khurma చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.